అరే మా పార్టీలో ఉన్న కార్యకర్తలం అందరం చదువుకున్న పిల్లగాన్ని, మంచిగా అన్ని తెలిసిన వ్యక్తిని సర్పంచ్గా ఏకగ్రీవం చేసి ఎన్నుకుందాం, ఈ ఓట్లు గీట్లు ఈ పంచాయతీలు ఇవన్నీ ఎందుకు అని చెప్పి మేమందరం ఆలోచన చేస్తంటే ఈ మొగోడు వచ్చి ఏ గట్టెట్లుంటది, నేను నామినేషన్ వేస్తా, మళ్ళీ ఎలక్షన్లు జరగాల్సిందే అని నిక్కుతాండి అంచనా.
ఎంత ఖర్చు అయినా మంచిదే, నేను సర్పంచ్ కావాలి.
అసలు నీకు నీ పెళ్ళం ఓటేస్తాదిరా? చెప్పేంత చిప్పదాకా నీ బతుకు నీది. నీ పెళ్ళం మీద గంజ బుత్తలు తప్ప నీ కొంపల ఒక్క గిన్నె గిలాస కూడా చక్కగా లేవు. నువ్వు లక్షలు ఖర్చు పెట్టి సర్పంచ్గా నామినేషన్ వేసి పోటీ చేస్తావారా? మొన్న నీ పొలగానికి ఫీజు కట్టకుంటేనే బల్లె నుంచి ఎలగొచ్చింది. నువ్వు లక్షల రూపాయలు లక్షల రూపాయలు పెట్టి సర్పంచ్గా ఎట్లా పోటీ చేస్తావురా నువ్వు? అసలు సర్పంచ్ పదవి అంటే ఏంటిదో ఎరికేనారా నీకు? అది ఒక బాధ్యతల బరువురా. తాగుతా తందనలాడుతా నలుగురు వేసుకొని చితోర పనులు చేస్తానంటే ఊళ్ళో ఉన్న జనాలు జుట్టుకు చెప్పులు కడతారు, యాళ్లకు నిధులు రావు. అయినా ఊళ్ళో అభివృద్ధి పనులు చేయాలి. పండుగలంటే పబ్బాలంటే వాళ్ళ వాళ్ళు వీళ్ళ వాళ్ళు చేతులు చాపుతారు, వాళ్లకు మామూలు ఇయ్యాలి. ఊళ్ళో మంచి జరుగుతది, చెడు జరుగుతది, అన్నిటికీ ముందట నడవాలి. ఊళ్ళో ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, అలకదక్కోడు ఉంటాడు, అయినోడు ఉంటాడు, కానోడు ఉంటాడు. అందరికి న్యాయం చేసే పనులు చేయాలి. నీ వల్ల అయితే గిడిజుడు గిడిజుడు మొట్టు నీ వల్ల అయితే పెండ తచ్చడి పెట్టుకొని బావి ఇది ఇగో చూడు, ఇది పెంచుకునే మన బతుకు.